Allu Arjun Pushpa two trailer పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే మొత్తానికైతే అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఉందనే చెప్పాలి. ఇద్దరు మంచి ఒకరి పట్ల ఒకరు అభిమానంతో ఉంటారు. అల్లు అర్జున్ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ చాలా అభిమానిస్తారు. అల్లు అర్జున్ అంటే కూడా తనకి ఎంతో అభిమానం. ఈ నేపథ్యంలో పుష్ప వన్ కూడా చూశాడట అల్లు అర్జున్ సినిమా జూనియర్ ఎన్టీఆర్. అలా చూసి ఆ సినిమాను చూసి నాకు మతిపోయింది. ఆ సినిమా ఎంత బాగుందో పుష్ప టూ అంతకంటే మించి ఉండబోతుందని వార్తలైతే విన్నాను. కానీ ఏ రోజు కూడా డైరెక్టర్ వాటికి సంబంధించి మరి ఎలాంటి పోస్టర్స్ అయితే రిలీజ్ చేయలేదు. సో అందుకు నేను అనుకున్నాను ఈ సినిమా ఇక అటర్ ఫ్లాపే అవుతుందని అనుకున్నాను. కానీ మొన్నటికి మొన్న పుష్ప టూ నుంచి ట్రైలర్ రిలీజ్ అవ్వడంతో నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. నిజంగా ఆ ట్రైలర్ను చూస్తే మతిపోవాల్సిందే. ఎవ్వరు కూడా అంత పర్ఫెక్ట్గా చేయలేదు. పుష్ప టూ ట్రైలర్ను చూస్తే చాలు ఇక సినిమా మొత్తం చూసినట్టే. ఈ ట్రైలరే ఈ విధంగా ఉంది అంటే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో ఇక అందరూ కూడా అర్థం చేసుకోవాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ మరి ఇలా మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక అల్లు అర్జున్ తీయబోయే సినిమా ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.